నిజానికి నన్ను అడిగితే నేను అంటాను, నిజమైన ముస్లిమ్స్ అందరూ ఈ ఉగ్రవాదుల్ని మట్టు పెట్టడంలో ముందుండాలి, సహకరించాలి. ఎందుకంటే ఆ దుర్మార్గుల వల్ల నిజమైన ముస్లిమ్స్కి కూడా ఏమొస్తుంది?
చెడ్డ పేరు వస్తుంది.
చెడ్డ పేరు వస్తుంది. ఒక ముస్లిం సోదరుడు, కాశ్మీరీ ముస్లిం సోదరుడు, చాలా భేదవాడు, ఎంతోమందిని కాపాడి చచ్చిపోయాడు. ఆ ఉగ్రవాదులతో పోరాడి ప్రాణం విడిచిపెట్టాడు. గుర్తుపెట్టుకోండి, మత ఉన్మాదికి మన మతం పరమతం అని ఉండదండి, ఎవరినైనా చంపుతాడు. వాడికి అడ్డొస్తే మనవాళ్ళు పరాయి వాళ్ళు అని ఉండదు ఆ దరిద్రుడికి, ఎవరినైనా చంపుతాడు. నిజానికి ఆ ముస్లిములు అంత మంచి ప్రేమను చూపించారు. ఆ ప్రేమను చూపిస్తున్న వాళ్ళను కూడా ఈ ఉగ్రవాదులు ఏం చేశారు?
చంపేశారు.
చంపేశారు, చంపేశారు. మరొక ఆవిడ, మేము ముస్లింలు అని చెప్పుకున్నా, మాకు చిన్న పిల్లాడు ఉన్నాడని చెప్పుకున్నా కూడా వదలకుండా వాళ్ళని చంపేశారంట. ఎందుకంటే అడ్డుపడితే చంపేస్తారు వాళ్ళు, సహకరిస్తే సంతోషపడిపోతారు. మూర్ఖులు, అలాంటి మతమౌఢ్యం పట్టినటువంటి మూర్ఖులు, మత ఉన్మాదులు అన్ని మతాల్లో ఉన్నారు, కొద్దో గొప్ప అన్ని మతాల్లో ఉన్నారు మూర్ఖులు వాళ్ళు. సో చాలా చోట్ల ఉంటారు ఇలాంటి వాళ్ళు. వాళ్ళు పట్టుకున్న కుందేలుకి మూడే కాళ్ళు. అక్కడక్కడ క్రైస్తవుల్లో కూడా ఉన్నారు ఉన్మాదులు, అప్పుడప్పుడు బయటపడుతుంటారు. ఉన్మాదం మనది కాదు. మనం చంపడానికో నరకడానికో పుట్టలేదు. దేవుడు మనల్ని చంపండి నరకండి అని మన ప్రభు ఎప్పుడైనా చెప్పాడా మనకి? చెప్పలేదు. కానీ మేము చంపుతాం నరుకుతాం అని ఎవడైనా అంటే వాడు కూడా క్రైస్తవ్యంలో ఉన్నటువంటి నకిలీ గురుగు, గురుగువాడు, గోధుమ కాదు. అపవాది వచ్చి రాత్రి వేళ ఏం విత్తిపోయాడట? గురుగులు విత్తిపోయాడట. ఆ గురుగుల వల్ల గోధుమలకు కూడా ఏమవుతుంది? చెడ్డ పేరు వస్తుంది. మిమ్మును బట్టియే కదా నా నామం మరి దూషింపబడుతుంది. కాబట్టి ఓవరాల్గా పరలోకం నుండి చూస్తున్నటువంటి దేవునికి మనం అందరం పిల్లలమే. అన్యజనులందరూ దేవుని పిల్లలే, మనం అందరం దేవుని పిల్లలమే, సర్వ మానవాళి దేవుని పిల్లలమే. అందుకే ఒక మాట ఉందండి బైబిల్ గ్రంథంలో, ఎంత మంచి మాట అంటే, ఏ ఒక్కడూ నశింపవలెనని ఇచ్చయింపక. ఏ ఒక్కడు అంటే అర్థం ఏంటి చెప్పండి? ఓన్లీ క్రైస్తవులనా? ఏమంటే పాస్టర్ గారు, ఓన్లీ క్రైస్తవులనా? కాదు కదా.